ఎన్డీఏ కూటమిని విచ్చిన్నం చేయడమే లక్ష్యంగా టీడీపీ రాష్ట్ర కో కన్వీనర్ మోకా ఆనంద్ సాగర్ ఉన్నారని జనసేన పార్టీ సమన్వయకర్త మద్దా చంటిబాబు విమర్శించారు. అత్యధిక మెజారిటీతో కూటమి తరపున జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణను గెలిపించుకోవడం జరిగిందని చంటి తెలిపారు. ఇక పి గన్నవరం నియోజకవర్గంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో టీడీపీ తరపున సందర్శించిన ఆనంద్ సాగర్ కూటమి ఎమ్మెల్యే సత్యనారాయణ జనసేన పార్టీ నాయకుల పట్ల కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అటువంటి మాటలు ఎవరైనా మాట్లాడినా తప్పేనన్నారు.
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున చిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సోదరులారా, ముఖ్యంగా పి గన్నవరం నియోజకవర్గంలో వరద బాధిత ప్రభావ ప్రాంతాల్లో మన ప్రీతమ నాయకుడు ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ గారు అసెంబ్లీ సమావేశాల్లో ఉండి అధికారులందరినీ అప్రమత్తం చేసి మరి పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న గ్రామాలన్నీ కూడా మీరు పర్యవేక్షణ ఉండాలని అక్కడ నుంచి ఆదేశించడం, అక్కడ నుంచి ఎమ్మెల్యే గారు మళ్ళా ముగించుకుని వచ్చిన వెంటనే అయినవిల్లి మండలం పొట్టిలంక గ్రామంలో అక్కడ పర్యటిస్తున్న శుభ సందర్భంగా అప్పుడు శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం వరద ముంపు ప్రాంత ప్రాంతాలకు నిత్యావసర సరుకులు పంపిణీ అనే మెసేజ్ ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు చూసి వెంటనే ఆర్డీఓతో మాట్లాడి ఎంఆర్ఓ గారిని అలర్ట్ చేసి అప్పటికప్పుడు పొట్టిలంకలో నిత్యావసర రైసు ఇరవై ఐదు కేజీల రైసు నిత్యావసర సరుకులు అందివ్వడం జరిగింది.